నవ్యాంధ్ర, దివ్యాంధ్ర, భవ్యాంధ్ర, ఆనంద, ఆరోగ్య హరితాంధ్రప్రదేశ్గా మార్చడానికి మొక్కలు నాటుతున్నాం. ఎవరొచ్చారు? గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్
నేను అదే నాకు ఐడియా ఉంది. నేను
సార్ రాలే చాలా వరకు
హైదరాబాద్లో ఇలాంటి కొండలు దొరకవు ఆ సిటీలో.
దొరకు, చాలా స్టన్నింగ్ ఉంది.
బ్యూటిఫుల్.
లాస్ట్ వీక్ సార్ ఇంకో కొత్త ఎలెవెన్ నగర్ కూడా మనకు శాంక్షన్ అయింది.
అన్నీ మొత్తం మీరే. నమస్కారం. Thank you అమ్మా.
గడిచిన ఐదేళ్లలో ఒక్క మొక్క కూడా నాటలేదు.
అదేమ్మా, thank you అమ్మా, thank you, thank you,
మళ్ళా మీ పుణ్యమే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో కోటి ప్రతి ఒక్క మనిషి ఒక మొక్క నాటాలనే నినాదం తీసుకెళ్తాం.
thank you, thank
తర్వాత ఒక్క మాట అండి, ఆ జీడీసీసీ బ్యాంక్ స్కామ్ లేళ్ల అప్పిరెడ్డి లేళ్ల అప్పిరెడ్డి జీడీసీసీ బ్యాంక్ స్కామ్ జరిగింది రెండు వందల కోట్లు.
ఏదమ్మా వర్కౌట్ చేస్తాం.
అది మనం ఉన్న అధికారంలో లేనప్పుడు పోరాడాం, ఇప్పుడు వదిలేస్తున్నాం.
దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. వదిలేరు రండి. నమస్కారం బాబా. Thank you అమ్మా, thank you. Good. రామ్మా,
I కావాలి.
రండి. నమస్కారం, నమస్కారం. రండి. నమస్కారం మినిస్టర్ గారు, రండి. రామ్మా, ఈ పక్క రమ్మా, బడ్జెట్ రామ్మా.
ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నాం. హాయ్
శ్రీ నారా chandrababu naidu గారు వారు నిరంతర శ్రామికులు, కృషివలులు, అలుపెరుగని వీరులు, మరి ప్రజా ప్రేమికులు, ఆశయాల ధీరులు, ఆదర్శాల గంభీరులు, ఆచరణలో సూరులు, బడుగు బలహీన వర్గాలకి వారు మిత్రులు, సన్నిహితులు, స్నేహితులు.
రమ్మ, అడు అడుడమ్మా. గట్టిగా ఉందా? ఏం పెట్టాలి? Thank you. నమస్కారం అమ్మా.
పార్టీకి పిల్లర్, క్యాడర్ బీడర్, బడుగుల లీడర్, బలహీనుల ఫీడర్, తాడితుల ఫాదర్, పీడితులకు వెల్ విషర్. అందుకే మీకు ఇచ్చారు పవర్, నవ్యాంధ్ర టాపర్ కావాలనే ఆశతోటి అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాము. నారా అన్నమ్మ గారి ముద్దు బిడ్డ, ఖర్జూర్ నాయుడు గారి మురిపాల బిడ్డ, కన్న తల్లి కల్పవల్లి పాలవెల్లి తెలుగు తల్లి మురిపాల బిడ్డ అని చెప్పి, ముత్యాల బిడ్డ అని చెప్పి తెలియజేస్తున్నాము. వారిని సాదరంగా, సప్రసయంగా, సభక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు ఈ పండుగకి. హరితాంధ్ర కోసం అడిగేద్దామంటూ మరి అడుగులు వడివడిగా వేస్తూ మనందరినీ కూడా నడిపించడానికి వస్తున్నారు మన నాయకులు.
రమ్మ, నువ్వు కొంచెం ఆ పక్కరమ్మా, ముందుకు రండి.
Intellectual excellence, hard work, dedication, knowledge, time management, positive attitude ఇవన్నీ వారికి సొంతం అని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాం. Honesty, modesty, sincerity, punctuality, responsibility, creativity, clarity, purity, charity తోటి నవ్యాంధ్రను నడిపిద్దామని చెప్పి కృషి చేస్తున్న వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మారాడా? మీరు ఆ పక్క వెళ్ళండి అమ్మా, మీరు ఆ పక్క వెళ్ళండి.
మొక్కలు నాటుతున్నారు. మరి అక్కడ మన ఆంధ్రప్రదేశ్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా chandrababu naidu గారు, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల PawanKalyan గారు, కేంద్ర మంత్రి మన స్థానిక ఎంపీ శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే special chief secretary Shri Anantharam I A S గారు అక్కడ మొక్కలు నాటుతూ ఈరోజు వన మహోత్సవానికి ఉత్సాహంగా వచ్చి మనల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నారు. హరితాంధ్ర కోసం అడుగేద్దాం ప్రతి ఒక్కళ్ళం, వన మహోత్సవం మన ఉత్సవం, మన పండుగ అని చెప్పి, ఇది మన ఇంటి పండుగ, మనకు గర్వకారణం, పర్వదినం, ఇందులో పాల్గొనటం మనందరికీ వరం, గౌరవం అని చెప్పి తెలియజేస్తున్నాము. మరి మొక్కలు నాటుతున్నారు అక్కడ చక్కగా. ఆ మొక్క పెరిగి పెద్దదయి మనందరికీ కూడా మధురమైన ఫలాలు, పరిమళ భరిత పుష్పాలను ఇస్తుంది.
వృక్షో రక్షతి రక్షితః అన్నారు. వృక్షాన్ని మనం రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. పర్యావరణ పరిరక్షణకి, వాతావరణ సమతుల్యానికి, నేల కోతను ఆపటానికి, సారవంతమైన నేలకి, అలాగే వన్యమృగాలకి నివాసం అటవీ శాఖ వారు అందుకే చక్కని కార్యక్రమాన్ని రూపొందించారు.
ఓకే రండి. మంచి సీజన్ చెట్లు పెట్టడానికి. అంటే
Great initiative.
ఇంకా మనం
Most stunning ఉంది కదా అసలు లోపల చూస్తే అసలు.
that is where beauty of this area.
Wish we could get some space అంటే మనం ఎక్కడో కూర్చొని ఏదైనా చిన్న స్పేస్ బాగుంటుంది.
నేను ఇక్కడ కొన్ని మనం
మీటింగ్స్ ఏదైనా
వన మహోత్సవానికి
మీటింగ్ ఒకటి పెట్టి అది ఒకటి పెట్టచ్చు. రెండోది ఇక్కడ అన్నీ కూడా horse riding, deer park,
చాలా చేయొచ్చు.
ఇక్కడ పెట్టచ్చు సార్. ఇక్కడ
birds అవన్నీ కూడా
మన కర్నూలులో ఉన్న
బర్డ్స్ ఆల్రెడీ ఉంది sir. Mainly trekking tracks develop చేయాలి.
trekking ఒకటి. మీరు హార్స్ రైడింగ్ కూడా పెట్టేయచ్చు ఇక్కడ.
బాగుంది, చాలా బాగుంది, చాలా
బ్యూటిఫుల్ గా ఉంటుంది, మంచి టూరిజం డెవలప్ అవుతుంది. You work it out.
ఇందాక త్రీ ల్యాక్స్ ప్లస్ లో ఉంది ఇన్కమ్ అమెజాన్ లో.
కొంచెం
ఇది
వాళ్ళ ఎక్కడ మీటింగ్ ఎక్కడ?
వాళ్ళది ఆ పక్క ఆ పక్కకే రా, ఆ పక్కనే. Basically small yoga shed sir. ಇಲ್ಲಿ ఇక్కడ నగరవనానికి వచ్చిన వాళ్ళు వాక్ చేసినాక యోగా చేసుకోవాలంటే యోగా షెడ్ దాంట్లోనే పెట్టాల్సి వచ్చింది సార్ ఇక్కడ.
ఆ యోగా షెడ్ ను కూడా ఎట్లా పెట్టారు? మెడిటేషన్ హాల్ కింద పెట్టారా లేకుంటే
లేదు సార్, బేసికలీ అక్కడ
ఆసనాస్ ఉంది సార్, మెడిటేషన్ ఆసన లైక్ ఎక్సర్సైజ్ లాగా చేస్తారు.
మార్నింగ్ వచ్చేవాళ్ళక
ఆసనాలు చేస్తారు.
మార్నింగ్ వాకింగ్ వస్తారు సార్, ఆల్ this road walkers ఉంటారు.
ఎంతమంది వస్తారు మోకర్స్?
సో మార్నింగ్ ఇక్కడ
మార్నింగ్ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తారు సార్ మంగళగిరి నుంచి.
Three hundred.
Three hundred sir regular walkers ఉన్నారు. మార్నింగ్ ఈవినింగ్ వస్తారు సార్. మనము వాకర్స్కి కూడా మంత్లీ పాసెస్ పెట్టాం sir, three thousand yearly, monthly అయితే త్రీ హండ్రెడ్ అలాగా. ఇది పర్ యానం మనకి ఇప్పుడు three lakhs per month three lakhs వస్తుంది సార్ రెవెన్యూ. ఇది సెల్ఫ్ సస్టైన్ అయింది సార్ ఇది.
ఇంకా మీరు ఇక్కడ డియర్స్ ఉన్నాయా?
డీర్స్ లేవు సార్, వైల్డ్ బోర్ అలా ఉన్నాయి సార్.
వైల్డ్ బోర్ డియర్స్ కొన్ని తీసుకొచ్చి పెట్టచ్చు.
డీర్స్ డీర్స్ కొన్ని ఓపెన్ ప్లేస్లో వదలరు.
బ్లాక్ బక్ అనుకూలం ఇది?
బ్లాక్ బక్ కూడా డీర్ ఫ్యామిలీ సార్.
అనుకూలమేనా ఇది? అంటే దీనికి న్యాచురల్ grass land ఎక్కువ ఉండాలి కదా.
అదే గ్రాస్ ల్యాండ్ ఎక్కువ కావాలి sir. Black black buck
అదే మరి ఇది నెమళ్ళు కానీ ఇవన్నిటికీ బాగా
నెమళ్ళు పెట్టచ్చు సార్. నెమళ్ళు నో ప్రాబ్లం సార్. నెమళ్ళు
ఎక్కువ ఎక్కువ పెట్టాలి అవన్నీ, బర్డ్స్, నెమళ్ళు.
సార్, బేసికలీ దీనికి సెక్యూర్ ఇదేం లేదు సార్. టోటల్ ఎన్క్లోజ్డ్ అని కాదు, it is natural.
Open forest sir ఇదంతా.
Only twenty kilometers, twenty hectares we exposed to public.
No, how many acres?
Twenty hectares open to public sir.
ఇది యాక్చువల్గా హండ్రెడ్ హెక్టార్స్ సార్ ఓవరాల్. కింద విజిటర్స్ ఏరియా ట్వంటీ హెక్టార్స్ ఉంది.
మొత్తం కలిసి hundred hectares.
Hundred hectares
hundred
రెండు వందల యాభై మూడు వందల ఎకరాలు, మూడు వందలు
హిల్తో కలిపి.
నేనేమంటాను, హండ్రెడ్ హెక్టార్స్ కాబట్టి మీరు బ్యూటిఫుల్ గా తయారు చేసి ఇది కూడా కొట్టేసి ట్రెంచెస్ చుట్టుపక్కల అన్ని రౌండ్లో ఎవరు ఎంటర్ కాకుండా, లేకపోతే.
ట్రెంచెస్.